అందరూ చచ్చిపోతారు, అందరూ చచ్చిపోతారు అనుకుంటే యాక్టింగ్ అవుతుంది. ఇక నేను హర్రర్ చూడండి. అదే చంద్రముఖి సినిమాలో కూడా తాయి ఓ
గీక్తా మొత్తం. నాగరా మొత్తం గబ్బు గబ్బు అయినా మొత్తం. పట్టు పట్టు సక్కు.
సిద్దిపేట కాదు ఇప్పుడు నాకు అక్కడ ఎయిర్పోర్ట్ లో కావాలి, ఎయిర్పోర్ట్ కోసం నాకు.
నువ్వు తాగు, చాయ్ తాగు, చాయ్ తాగు, పిచ్చి అవ్వా మొత్తం చాయ్ తాగు.
అరే నన్ను అందరు సన్నం అంటూ లోపల మొత్తం కరెంట్
ఆయనంత గలీజ్ మనిషి ఎవరు లేరు. మాకు ఆడవాళ్ళకైతే భయం అవుతుంది.
ఆడవాళ్ళకి భయం అవుతుంది.
అంటే వాళ్ళు అంటాడు వచ్చి
దయ్యం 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 దయ్యం.
చలో తమ్ముడు ప్యాక్. చలో ఓకే దోస్తులు.
బాబా సేగలగాడు గాడెవడు గాడెవడాడు
ఆ దెబ్బ దెబ్బ నాకు తెలియదు కానీ నేను మాత్రం నిన్ను తీసుకుపోయి మంచి అరచ్చ రచ్చ చేద్దాం.
ఏ గల్లైతేంది కడక గల్లీ నుంచి ఢిల్లీ రకా ఉన్నారంటే గర్ల్ ఫ్రెండ్ అనుకుంటే ఉదయ్ కుమార్ గారు పాట పాడిండు. ఇక అరే మళ్ళీ ఉదయ్ కుమార్ గారు
ఉదయ్ కుమార్ వాడు మళ్ళా కానీ మంచిగా రెడీ చేద్దాం, మంచిగా చేద్దాం అని చెప్పి తీసుకుపోతున్నాం. మెంటల్ హాస్పిటల్ దానికి పట్టుకపోతలే.
ఇప్పుడు నీ గారు పెద్ద కాస్తుందా కానీ శోభన్ బాబు కాల్ అయిపోయిండు, శ్రీదేవి కూడా కాల్ అయిపోయింది.
పెద్ద కత్త కత్తుల గురించి నాకు మనోళ్ళు ఎట్లుంటారు, వీళ్ళు హెల్ప్ చేయరు, చేసేటోళ్ళని చేయనియరు.
నా గురించి మంచిగా సుమన్ గారు అనేటు 1 2 3 నేను కంతి నాకు నేనే రాజు మంత్రి బాయ్.
నేనే రాజు మంత్రి. నీ పేరు?
నా పేరు ఆ తల్లి తోడు గజిని సినిమా సంజయ్ గాడు. కత్తి పట్టవంట కదా, ఆడు కత్తి ఉంచాడు ఏకదమ్ దండం పెట్ట వరుడు సినిమా కూడా దాన్ని పక్క పొంటే కదా.
వాడు ఎన్ని సంవత్సరాలు తీయక అది.
బా రెండు రెండు సార్లు తీసుడు అవుతుంది.
కటింగ్ చేస్తున్నా నీకు.
ఇవన్నీ పడి ఇవన్నీ తీసి ఇవన్నీ తీసి ఇవన్నీ
కాదు, అటు ఇటు కదలద్దు. అవన్నీ పక్క పెట్టు, మళ్ళీ అనుకుంది పక్క పెట్టు.
అరే బాయ్తోని సేవా దోస్తు.
కూర్చో కూర్చో,
1 2 3 నేను కంతి
కూర్చో, అయిపోయింది, కూర్చో.
అయిపోయింది, కూర్చో కూర్చో.
నాకు నేనే రాజు మంత్రి బాయ్ పగలు రాత్రి.
మేం వాయించేదాకా చూడకు. ఎంత సాఫా అదే, ఎంత నీట్ అయింది చూడు ఫేస్. ఇగో చూడు. నీ పేరేంటిది?
గడ్డం వేసిన జేడ చక్రవర్తి లాన్ పేరు గడ్డం చక్రవర్తి.
కొంచెం మీరు అన్న బండి తాళం ఉందా ఏమన్నా?
డిజే శరణం బజే బజే డిజే
కొంచెం గిట్ల పోయిరా జర
ఒకటే నిమిషం.
శరణం బజే బజే డిజే.
అన్న. కేటీఆర్ అభిమాని సాయిగాడు. ఇది ఏందో కేటీఆర్ అంటే సిరిసిల్ల మొత్తం పిచ్చి ఉంటది. ఆ పిచ్చోళ్ళల్లో నేను పిచ్చోడిని.
కాబట్టి చిరుత సీను మాత్రం పసుపు పడ్డది. ఏమో ఏమో పాట మాత్రం ఇంకా రామ్ చరణ్. ఏ రాత్రి రాత్రి ఏమో ఏమో అనుకుంటా చెవులలో పెట్టుకునేటోని. ఏ అయ్యావా
ఒక పోయి మంచిగా
ప్రతి ఒక్కడు దిగుతాడు, కత్తి దిగుతుంది అనుకుంటా.
మూడు అనాలి.
ఓ బేబీ, ఓ బేబీ.
ఓ బేబీ ఎల్లి
సుండ్రి అంత సుండ్రి ఇగో.
మామ, నీ అందాజ ఎన్ని రోజులు ఏంటంటే తానం చేయక?
అవుతుంది కొంచెం 20 రోజులు, 25 రోజులు.
అవుతుంది, 20 రోజుల దాకా అవుతుంది. నెత్తి మీద నీళ్ళు పోయకనే బాగా రోజులు అవుతుంది.
స్మెల్ వస్తుందా?
అవుతుంది.
ఇంత
ఏ దెబ్బలు తినక మళ్ళా.
కొడతా మరి కంకల్ది. ఇవ్వడు ఇటు
ఇంత పోదాం మనం.
ఏ తీబే చేది ఇదంతా మీది కనుకో.
ఇవ్వడు.
అరే మొన్న ఐబొమ్మ రవి గారు దొరికిండు తెలుసా నీకు?
కానీ తల్లి కానీ
రే ఐబొమ్మ రవి దొరికిండు తెలుసా? వాడు మీ ఆసంటోళ్ళ పుక్యానికి సినిమాలు చూపెట్టిండాడు.
కాడ చంద్రముఖి సినిమా రా జ్యోతిక ఇంట్లోనే బెడ్ ఉంచుకుంటే బెడ్ లేపింది. అరే లేపంగానే చంద్రముఖి సినిమా వస్తుంది, తల్లి రోడ్డు మాసులాగా మా సినిమాని మళ్ళీ జ్యోతికనే గోళ్ళు దయ్యానికి వెళ్తాం.
ఇటు చూడు, నీకు అయిపోయింది. ఇటు చూడు, నన్ను చూడు, ఇటు దిక్కు చూడు, కటి తీసుకో.
నాను ఆ కటింగ్ చేసుకో మామ, మెల్లది రారా నీ అమ్మ, ఇది కూడా నేను చూస్తావు.
కాళ్ళకాడ సబ్బు ఉంది, కాళ్ళకాడ
అరే నీళ్ళు కొట్టరా జర కింద.
చూడవచ్చా బాబు? ఇటు చూడు, ఇటు చూడు, ఇగో.
సో ఇదన్నమాట ఇవన్నీ టాస్క్.
డీజే శరణం బజే బజే అనుకుంటా ఇక పాట తల్ల కూడా పంతులు కాడు తల్ల కూడా పూజ ఎక్కితే నా లక్కీ నెంబర్ 6 నా 6 తాగుదాం అంటాడు.
నువ్వు ఆడదావు, నువ్వు తాగు తాగు, నేను కట్టకపోతే నన్ను అడుగు. నేను ఎంత అందంగా తయారు చేస్తామంటే అంత అందంగా తయారు చేస్తాం దోస్తులు.
ఇక్కడ చిల్లర
మామ ఇటు రా, ఇటు.
సాఫ్ట్వేర్ సాయిబాబుడికి గంధం పెట్టుకోవాలి, అక్కడ బాగుంది కూడా గంధమే పెట్టాలి. అక్కడ హనీ సింగ్ యోయో అనగానే హనీ సింగ్ అడు గుర్తుకొచ్చి మళ్ళీ హనీ సింగ్
వాడెందుకు గుర్తుకొచ్చే నీకు?
ఇక్కడ బేబీ సమయం వాడు ఏ యో యో అంటున్నట్టు పాట. వాడు మురార్ సినిమాలో మాత్రమే ఏదో తినబెట్టుకుంటా అక్కడ తానే ఇస్తారు కదా మహేష్ బాబుకి. ఏదో అట్లా సోనాలి బింద్ర పడుతుంది, సోనాలి బింద్రతోటి
ఈ మహిళ చూడు వింది
బాబు ఒకటే బకెట్ ఇక తీసుకున్నాం, అయిపోయింది
మంచిగా ఉండరా నువ్వు, నీకు పుణ్యం ఉంటుంది.
గర పెద్ద ముంగట పాట పాడి.
అంతే. ఇక మళ్ళీ వాడం ఇక.
అరే క్లాస్ ఉన్నది అనుకున్నా, నన్ను మాసాని వేయద్దు. ఇక మళ్ళీ నేను మళ్ళీ నేను ఉత్సవ చూసత్తా, మెల్ల జల్సా చూసత్తా. చేస్తాడు అందరూ దయ్యాలవుతారా, దయ్యం చేతులు వెనకకుంటాయని ఇక బ్యాక్గ్రౌండ్ అన్ని దయ్యాలని ముసలి దగ్గర కట్టి ఒకటి అడిగితే ఏమనుకోవద్దు, శ్మశానం ఎక్కడ కనబడుతుంది?
హలో
5 నిమిషాలంటే కరెంట్ లేదే, నీళ్ళు లేవు.
అరే అన్న ఆగే, తెప్పించుకుంటాం, ట్యాంకర్ తెప్పిస్తాం మున్సిపాల్కి వెళ్ళి
జరా బాపు, హెల్ప్ చేస్తున్నాం మేమేం, మాకు మా
ఏ ఇంట్లో
కమిషనర్తో మాట్లాడి.
ఇంట్లో మనిషి కాదు కానీ.
మేము
ఎత్తా ఇంట్లో లగలక్కనే. అరే దయ్యం సినిమా వస్తా నీ చేతులు వెనక వస్తాను నచ్చిన
ఎక్కుదా బాబు, ఇంకేది బా.
దా
మ్యాప్ చూడు జడ్జి ఎయిర్పోర్ట్ పోదామా లేదా?
పానాడు ఏర్పడుకోదాం. మతి సీమితం లేని వాళ్ళను ఊర్లో ఆగం చేసేటోళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇటువంటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే రేపటికి జరగరాని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ జరగరాని జరిగినాక దానికి బాధ్యులు ఎవరు ఉండరు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకుని ఇటువంటి వాళ్ళను వీళ్ళది ఏమైనా ఆశ్రమాలు ఉంటాయి ఇలా?
ఉంటాయి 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 ఉంటాయి.
సో వీళ్ళ ఆశ్రమాలలో ఇట్లా వేసేయరు దయచేసి. సిరిసిల్లలో ఇటువంటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టుర్రి. అధికారులు ఎవరు ఉన్నారో సంబంధిత అధికారులు.
షో అరగాయనంట, సంజో మార్గాయనంట, దానిలో కూడా కొను మార్గే.
జో డర్ గయా సంజో మర్ గయా కిరిస్తారా నిన్ను, మంచిగా ఉండాలి. సినిమా పిచ్చోని అయిపోయినావు, ఓకేనా? కొంచెం నీళ్ళు మామ
12ంటికి టిఫిన్ చేయాలి, 1ంటికి ఇంత మసాలా పప్పు తక్కువ బుక్క వేసుకొని తినాలి. మళ్ళీ
వి షేప్ చేయి.
వీషేపు.
బేబీ శ్యామిలి గడగడ యూంచిర్రు, నాకు అంత దిమ్మ తిరిగిపోతుంది.
లుంగి తీసి కబ్జా కట్టుకో మళ్ళీ లోపల.
మంచిగా ఉండాలిరా సమాజంలో. స్మెల్ అయితే ఘోరంగా వస్తుందిరా.
కాబట్టి మరి ఏం చేస్తాం, ఆయన మంచి గురించి చేయాలి కదా.
ఇటు.
బా ఎంత డస్ట్ ఉందో చూస్తాం, మహిళ కూడా వానికి ఎట్లుంది.
ఇగో అంతా గీకాలే ఇక, ఏం చేస్తాం?
భగవంతునికి భక్తి
ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, ఫ్యాను ఫ్యాను అనేటోళ్ళకి చెప్తున్నా, ఫ్యాన్ పోయి కూలర్ అయితే ఇటువంటి అయితే ఎవరు రాడు.
జర మాట్లాడకు, ఒక 10 నిమిషాలు అయినాక.
అయ్యో అనగానే ఎవరు ఉన్నారు? హనీ సింగ్ ఉన్నాడు, బాబా సేవర్ ఉన్నాడు. కానీ ఇక ప్రైవేట్ స్కూల్లో మధ్య ఏముందో తెలుసా? 1 2 3 నేను ఒక కంత్రి, నాకు నేనే రాజ్యం మంత్రి, వాయిస్తా పగలు రాత్రి.
యో యో మంచిగా కడుక్కొని ఎంజాయ్ చేయరా, ఇక మంచిగా తిరుగు. ఏమంటా మామ, నీట్గా ఉండాలి. ఇంకోసారి ఏందనుకో ఎర్రగడ్డ పోతావు చెప్తున్నా.
కరెంట్ లేదు, నీళ్ళు లేవు, వాడమని ఏంది?
దేవయ్య బాబు జరాగు, నువ్వు జరాగు, తొందరపడకు.
అరే ఉదర్ కెమెరా ఫిరా రే ఆగే బాబు ఒక 5 నిమిషం పకడే.
కేటీఆర్ అంటే మనకి కేసీఆర్ వాళ్ళ కొడుకు కదా.
నాకు స్నానం చేద్దు.
ఏ ఎట్లా కనిపెట్టిర్రు నన్ను?
నిన్న నువ్వు పెద్ద వాళ్ళన్నా చూసి మెంటల్ హాస్పిటల్ ఎత్తే పరిచయం అవుతావురా నువ్వు.
మెంటల్ కాదు, త్రివిక్రమ్ గారు కూడా మెంటలే.
నువ్వు ఇట్లా తిరగకు, ఈ లుంగిల మీద ఆడోళ్ళు చూస్తే ఎట్లారా? ఇల్లు మొత్తం చూసిన సప్పుడకుండిగా ఏం చెప్తాం, మంచిగా ఉండాలిరా ఇదంతా. ఏంద్రా
పవర్ స్టార్ పవర్ జల్సా సినిమాలో పెద్ద కత్తి పడతాడు. అదే చిన్న అక్కడ టైటానిక్ షిప్ అనుకుంటా సముద్రం అని రాసిన చిన్న తప్పండి.
అరే సాబు
ఆడ విలన్ గాడు చేస్తాడు. సినిమా పేరే జల్సా. దాని సంజు అని క్యారెక్టర్ ని ఆడ మస్తు ఉంచుతాడు.
అకౌంట్ ఓపెన్
ఇది ఇక బ్యాక్గ్రౌండ్ యాక్సిడెంట్లు చేస్తా నేను, యాక్సిడెంట్ చేస్తా నేను, యాక్సిడెంట్ చేస్తా ఓ ఏ ఏ అనగానే ఓ ఏ ఓ
వేరే బోరు పోతుందా?
మన రా
నా లుంగి పక్కి ఆయన
నువ్వు సిరిసిల్ల కనబడదు, నువ్వు మంచిగా ఉంటే
డైర్ అయినా వేసిందా లేదా? వేసినావురా డైరు?
నేనేయ్యా నేను
షాంపూ సబ్బులు ఏది ఆర్డర్ ఉన్నాయా?
ఏమో నేను చూడలే రేట్లు.
తీసుకోమని.
కాత సినిమా టికెట్ 50 రూపాయలు.
అరే వీడు సినిమా అంటే అంత పిచ్చా ఆయనకి?
పిచ్చి బాగుంది.
ఏ వారంలే సినిమా ఉత్తున్నాను ఇట్లా.
నీకు ఎవరు ఫ్యాను? నీకు ఎవరంటే ఇష్టం హీరో ఎవరు?
నువ్వు ఏడా తింటున్నావు?
రోడ్ల మీద హోటల్లో ఉంటే వాళ్ళని ఇస్తే బజ్జీలు గిజ్జీలు టిఫిన్ గిన్నె నైట్ పాయింట్
బయట టిఫిన్ ఇది కూడా అవసరమే.
అన్ని పట్టుకొచ్చా అన్ని.
అన్నాడు కదా.
ఇగో సినిమాకు పైసలు లేక ఇట్లా పిచ్చి లేచిపోయేటోళ్ళు కూడా ఉన్నారు.
ఏ పైస పెట్టా 12 రోజులు.
ఆడతాను చేసుకోర్రి. ఏయ్
ఏ లేదు అది
ఇప్పుడు కాదు, తర్వాత ఇద్దాం.
ఇప్పుడే ఒక లుక్ ఉందంటే
లోపల డ్రాయర్లు ఉన్నాయి కానీ
ఇట్లా కింది కానీ కింది కానీ మంచిగా కింది కానీ
మా తోటి ఇంత పెద్ద బాధనే ఉంది.
ఎందుకంటారు కానీ
చూడు ఎంత గలీజ్ ఉంది వాతావరణం ఇది, మొత్తం డాండ్రఫ్. ఇగో ఎన్ని రోజులు అయ్యా తానం చేయక.
ఏ ఇట్లా ఇవన్నీ ఇట్లా.
ఇవాటి ఇవాటి ఇవాటి
ఈ కాళ్ళు చేతులు గుంజాయి తీసుకుంటే.
తీ మామ, తీ మామ,
ఇటు వాటు
ఏ ఇంటికి అందం ఉందా?
ఆగు, మళ్ళా ఒరియద్దు.
కొడతా మరి.
నేను
ముద్దుగున్నది చిన్న దాని సంగతి. సాయిగాడైతే బాగా బిజీ అయిపోయిండు. ఇసే ఫేకేలే కాలే తుమై జరూరత్ నీ ఎవరిదారా పుక్యాన్ కాడు కూడా వద్దు, పైసలు వాడదంగా చేయాలి. ఏమంటావు తమ్ముడు?
అంతే అన్న.
అనుకుంటుండు మొత్తం మామ.
గడ నెక్కేసేది నిన్నే అంటాడు.
అనుకున్నా, నేను అనుకున్నా ఏమంటే
నీకేమైంది?
చెప్పు చెప్పు, మంచిగా
అనుకుంటున్నావురా?
ఏ నెక్స్ట్ చేసేది నిన్నే అంటాడు.
గడ్డ మొత్తం తీసేద్దాం మామూలుగా.
ఎవడు లేడు కానీ ఎవడు సినిమాల్లో
బాబు బాబు
వీడు
పడతాడు, ఎవడు
గడ్డం తీసేద్దాం.
పెట్టమన్నాడు నైట్.
వాడకూడదు నేనే.
ఏం అదృష్టం రానిది అమ్మతోడు.
అదృష్టం సినిమాలో హీరో తల్లి కాడ తరుణ్ కనబడతాడు.
అరే అమ్మతోడు, వీడు మాత్రం మొత్తం సినిమాల గురించే జీవితం అంకితం అయిపోయింది.
నన్ను పిచ్చోని
ఏం రా తమ్ముడు,
ఇక్కడ కూర్చో.
నువ్వు కూర్చోరా.
కూర్చో కూర్చో.
అయ్య పేరు సీరే గడ సన్నాపు శ్రీనివాస్ అని చెప్పి, సన్నాపు సత్యమూర్తి అని చెప్పి చిన్నగా టైటిల్ వేసి
ఓకేనా దన్నా? చలో, నేను ఎవరు పట్టుకోవాలి ఇప్పుడు?
అరే ఏ మీ మాటలలో మొత్తం సినిమాలో ఉన్నాయా మామ?
అరే సన్నాపు సత్యమూర్తిలో కూడా సూపర్
నీ కమర్ ఎంతరా? కమర్ కమర్.
నైట్ ప్యాంట్ తీసుకొస్తే అయిపోతుంది.
మచ్చి.
నైట్
దయచేసి దీనికి సంబంధించిన ఆఫీసర్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ ఇటువంటి వాళ్ళని సిరిసిల్లకి వెళ్ళి ఏదైనా ఇక్కడ ఏరి, వీళ్ళ వలన చిన్నపిల్లలకే కానీ పెద్దోళ్ళకే కానీ ప్రమాదం అయితే ఉంటుంది మతి స్థిమితం లేని వాళ్ళతోని. ఇప్పుడు డబల్ ఏ కొట్టినావు నువ్వు, అల్లు అర్జున్ ఫ్యానా?
ఏ కొంచెం అన్నా కొంచెం.
ఇగో వీడు చూడు, వీడు అల్లు అర్జున్ ఫ్యాన్ ఉన్నట్టున్నాడు. అంటే తమ్ముడు నువ్వు కూడా నెక్స్ట్ ఇదేనా? ఎవరైనా మనుషులే, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఇట్లా అవుతారు.
అది దిశమని.
ఇది ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఆపు.
దయచేసి ఈ వీడియో ముఖంగా అందరికీ నేను చెప్పేది ఒకటే, సిరిసిల్లాల మతి స్థిమితం లేని వాళ్ళైతే బాగా అయిపోయారు. దయచేసి దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో దాని మీద స్పందించి వాళ్ళని తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్ వేస్తారా లేకపోతే ఏదైనా హోమ్లలో వేస్తారా నాకైతే తెలియదు. బట్ మీరందరూ కూడా దీని మీద స్పందించురి. అండ్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక రోడ్డు మీద తిరిగే పిచ్చోని తీసుకుపోయి ఒక హీరో లెక్క తయారు చేసినాం. అంటే నాతో అయినంత నేను చేసిన, నాతో అయినంత ఇది. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త లెవెల్ ఉంటే సబ్స్క్రైబ్ చేయరి, వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయరి. మీ ప్రేమానురాగాలు ఇట్లా ఉంటాయి. 5 వీడియోలు రాబోతున్నాయి ఇదే టాపిక్ మీద, ఖచ్చితంగా చూడుర్రి, స్కిప్ చేయకూరి. ఒక మంచి వీడియో తీసినా కాబట్టి అందరు సపోర్ట్ చేయాలి. అంటారు కదా అన్న మంచి వీడియోలు తీయాలి మా పిల్లలు చూస్తురని. సో మీకే చెప్తున్నా అన్నలు, ఈ మీ పిల్లల్ని గల్లెగరేసినట్టు చేసుకోవచ్చు మీకు. అరే Moees Bhai నువ్వు చెప్పినట్టు మంచి వీడియోలు చేస్తురా అని. సో వీడియో చూడుర్రి.